సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో నిన్న మొన్నటి వరకు చాప కింద నీరులా ఉన్న అధికార పార్టీలోని విభేదాలు ఉగాది రోజు భగ్గుమన్నాయి. పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. తాను వచ్చేలోపే tdp కార్యాలయం వద్ద కార్యక్రమం ప్రారంభించడంపై అడిగినందుకు ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకు తీవ్ర అవమానం జరిగింది. ఆదిరెడ్డి వేరే చోట వేచి చూస్తుండగానే tdp కార్యాలయం వద్ద ఆవిర్భావ కార్యక్రమం ప్రారంభమైంది. ఎమ్మెల్సీకి కార్యక్రమం గురించి చెప్పిన ఎమ్మెల్యే గోరంట్ల కూడా ఆదిరెడ్డి ఉన్న చోటకు రాకుండా నేరుగా కార్యాలయం వద్ద కార్యక్రమానికి హాజరయ్యారు. దీంతో విషయం తెలుసుకుని కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కార్యక్రమం ప్రారంభించినట్లు, ఎమ్మెల్యే గోరంట్ల ఇక్కడికి వచ్చినట్లు తనకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని అక్కడే ఉన్న నాయకుడిని ప్రశ్నించడంతో వివాదం చెలరేగింది. ఎమ్మెల్యే గోరంట్లకు మీకు మధ్య ఏం జరిగిందో నాకేం తెలుసంటూ డిప్యూటీ మేయర్ రాంబాబు వెల్లడించడంతో ఆదిరెడ్డి అప్పారావు ఫైర్ అయ్యారు. ఈ దిశలో వీరిద్దరి మధ్య మాటల యుద్ధం నడిచింది. చూసుకుందామంటే చూసుకుందామంటూ రెచ్చిపోయారు. ఈ దిశలో తొలుతలో ఇద్దరినీ సర్దుపుచ్చే ప్రయత్నం చేసిన గోరంట్ల ఒక దశలో కోపోద్రిక్తులయ్యారు. ముందు పార్టీ అని తర్వాతే ఏదైనా అని సుతిమెత్తగా చెప్పుకొచ్చిన గోరంట్ల వివాదాన్ని నిలువరించే ప్రయత్నంలో ఎమ్మెల్సీ ఆదిరెడ్డిపై చేయి వేసి నెట్టడంతో సీన్ మారిపోయింది. కోపంతో ఊగిపోతూ ఎమ్మెల్సీని వెనక్కి నెట్టిన ఆయన అంతలోనే సర్దుకుని పక్కనే ఉన్న రాంబాబుని కూడా వదిలేయండింకా అంటూ నచ్చ చెప్పి అక్కడి నుండి కదిలారు. అంతవరకు ఎలా ఉన్నా అనంతరం జరిగిన కార్యక్రమంలో కూడా వివాదం వెన్నాడుతూనే ఉంది. మళ్ళా మొదలైంది దరిద్రం అంటూ ఒక నాయకుడు, చూస్తాను నీ సంగతంటూ మరో నాయకుడు పలుమార్లు వ్యాఖ్యానించడం వినిపించింది. ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు వైసీపీ నుండి tdp లోకి జంప్ చేసిన సమయంలోనే పార్టీ వర్గాల్లో అంతర్మదనం మొదలైంది. పలుమార్లు కార్యక్రమాల్లో ఎలాంటి వర్గ విభేదాలు కనిపించినా వాటిని కప్పిపుచ్చుకుంటూ వచ్చారు. అయితే తెలుగు సంవత్సరం ఆరంభం రోజు, అది కూడా ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలోనే ఆది తెచ్చిన ఈ వివాదం మళ్లీ నగర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ పరిస్థితిని బట్టి ఎమ్మెల్సీకి పరాభవం జరిగినట్లేనని కనిపిస్తుండటంతో సీనియర్ వర్గం చక్రం తిప్పుతోందన్న ప్రచారం జరుగుతోంది. tdp నుండి వైసీపీకి మారి ఇటీవలే మళ్లీ సొంత గూటికి చేరిన ఆదిరెడ్డికి తొలుతలో ఉన్న ప్రాధాన్యత పార్టీలో ఉండకపోవచ్చన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకుల నోట గతంలోనే వినిపించింది. అయితే ఉగాది రోజు జరిగిన ఈ సంఘటనతో అది వాస్తవమేనన్న ప్రచారం సర్వత్రా జరుగుతోంది. ఏది ఏమైనా నిన్న మొన్నటి వరకు పరోక్షంగా కొన్ని సంఘటనలు జరిగినా నేడు ఏకంగా అటు ఎమ్మెల్యే గోరంట్ల ఇటు ఎమ్మెల్సీ ఆదిరెడ్డిల మధ్య ప్రత్యక్షంగా జరిగిన ఈ వివాదం పార్టీలో ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో, ఎవరి సంగతి ఎవరు తేలుస్తారో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపించే దశలో రాజమండ్రి tdp కార్యాలయం వేదికగానే బయటపడ్డ ఈ గ్రూపు విభేదాలను అధిష్టానం ఎలా చక్కదిద్దుతుందో వేచి చూడాల్సిందే.